అండి, ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ ఎంతో టేస్టీ అయిన మినప అట్టు, హోటల్ స్టైల్లో కాకపోయినా ఇంటి ఇంటి స్టైల్లో మినపట్టు, అలాగే ఆరోగ్యానికి హెల్దీ ఆరెంజ్ జ్యూస్ నేను ఈరోజు ప్రిపేర్ చేశాను. ముందుగా మనం మినపట్టు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఈ మినపట్టుకి నైటే మనం పిండి రుబ్బుకుని ఒక నైట్ అల్లా నానబెట్టేసుకోవాలండి. అప్పుడే రుబ్బంగానే వేసుకుంటే అంత టేస్ట్గా ఉండవండి. ఒక నైట్ అల్లా మనం నానబెట్టుకుంటే అప్పుడు దాంట్లో మన హెల్దీ బ్యాక్టీరియా ఫామ్ అయ్యి పిండి కొంచెం గుల్లగా తయారయ్యి అట్టేసుకుంటే చాలా టేస్టీగా తయారవుతుందండి. ఒక నైటల్లా నానబెట్టుకున్న పిండి మాత్రమే మనకి టేస్టీ అయిన మినపట్టుకి రెడీ అయిపోతుంది. ఈ విధంగా నేను బాండి పెట్టేసి రెండు గరిటెల పిండి వేసి ఈ విధంగా చక్కగా హోటల్ స్టైల్లో నేను ఈ విధంగా మినపట్టు రెడీ చేస్తున్నాను. చూసారు కదా, పిండి పెనం మీద అట్టేసేటప్పుడు పెనానికి బాగా అంటుకోకుండా ఈ విధంగా మొత్తం వెడల్పుగా రావాలంటే మనం గెరిట్ని నొక్కి పెట్టి కాకుండా పై పైన పిండిని తిప్పు తీసుకుంటే అట్టు సూపర్గా వస్తుందండి. దీంట్లోకి మనకి సరిపడినంత నూనె వేసుకోవాలి. కొంతమంది నూనె ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. కాబట్టి ఎవరు ఎలా తిన్నా లైట్ నూనె తింటమే మనకి ఆరోగ్యానికి మంచిది. కాబట్టి అట్లా లైట్గా నూనె వేసేసుకుని ఇలా కాలిన తర్వాత మనం వెనక సైడు తిప్పేసుకుంటే చక్కగా టేస్టీ అయినా మనకి మినపరొట్టి రెడీ అయిపోతుందండి. ఇది హోటల్ స్టైల్లో కాకపోయినా మనకి ఇంటి స్టైల్లో కూడా చక్కగా వేసేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న మినపట్టుని ఇప్పుడు మనం ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకున్న మినపట్టుని మనం అల్లం చట్నీతో కానీ శనక్కాయ గుళ్ళు చట్నీతో కానీ మనం సర్వ్ చేసుకుని తినేద్దాం. ఈ విధంగా మనకి అట్టు రెడీ అయిపోయింది. చూసారు కదా, చట్నీ మినపగుళ్ళ చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ మనం టేస్ట్ చేసి చూడొచ్చండి. మనకి ఏ చట్నీ ఉంటే ఆ చట్నీ అయినా దీంట్లో తినేయచ్చు. ఈ విధంగా నేను ఇప్పుడు మినపట్టు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఆరెంజ్ జ్యూస్ కూడా మనం రెడీ చేసుకుందాం. మనకి ఆరెంజ్ జ్యూస్కి ఒక గ్లాసు ఆరెంజ్ జ్యూస్ కావాలంటే ఒక అర డజన్ ఆరెంజ్ పెద్దవి అయితే ఒక నాలుగు సరిపోతాయండి. అదే చిన్నవి అయితే ఒక అర డజన్ అర డజన్ ఆరెంజెస్ అన్నా పడతాయండి ఒక గ్లాస్ జ్యూస్కి. ఈ విధంగా నాకు చిన్న ఆరెంజ్ కాయలే దొరికినాయి కాబట్టి నేను వీటినే జ్యూస్ చేస్తున్నాను. ఇలా ముందుగా మనం మజ్జికి కట్ చేసుకుని ఆరెంజెస్ని మనకి ఆరెంజెస్ తీసే జ్యూస్ తీసే దాంట్లో మనం జ్యూస్ తీద్దాము. కొంతమంది తొనలను వలిసి మిక్సీలో వేస్తారు, కానీ మిక్సీలో వేసుకుంటే చేదొచ్చింది కాబట్టి మనం ఇలా గట్టిగా నొక్కకుండా తొనల్ని పై పైన జ్యూస్ చేస్తే చేదు రాకుండా ఆరెంజ్ జ్యూస్ చాలా టేస్టీగా వస్తుంది. ఈ విధంగా నేను ఆరెంజెస్ అన్ని ఇలా తీసేస్తున్నాను. శ్రమ అనుకోకుండా మనకి ఇలా ఆరెంజ్ జ్యూస్ చే చేత్తో తీసుకోవటం వల్ల చేతులకు కూడా ఎక్సర్సైజ్గా ఉంటుంది కాబట్టి కొంచెం టైం ఉన్న వాళ్ళు ఈ విధంగా చేసుకుంటే ఆరెంజ్ జ్యూస్ ఈ విధంగా తీసేసుకోవచ్చు. మనం ఒంట్లో నిమ్ముతత్వం ఉన్న వాళ్ళు వారానికి రెండు మూడు సార్లు ఆరెంజ్ జ్యూస్ తీసుకుంటే సరిపోతుంది. అదే అదే మామూలు అయితే రోజు అయినా తాగొచ్చండి. దీంట్లో సి విటమిన్ ఉండి ఇది ఎంతో ఆరోగ్యానికి ఉపయోగపడుతుందండి. కాబట్టి ఆరెంజ్ జ్యూస్ని ఆరెంజ్ జ్యూస్ ఆరెంజ్ జ్యూస్లో రోగ నిరోధక శక్తి వ్యవస్థను మెరుగుపరిచే సామర్థ్యం ఉంది కాబట్టి మనం రోజుకు ఒక గ్లాస్ అయినా తీసుకోవచ్చు. అలాగే స్కిన్ గ్లో కూడా చాలా గ్లోగా ఉంటుందండి రోజు ఒక గ్లాస్ తీసుకోవటం వలన. జలుబు తత్వం ఉన్న వాళ్ళు వారంలో రెండు సార్లు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నేను ఆరెంజ్ జ్యూస్ని కూడా రెడీ చేసేసుకున్నాను. ఆరు కాయలు చిన్న కాయలకి ఇంత గ్లాస్ వచ్చిందండి. నేను ఇప్పుడు అట్టు కూడా మినపట్టు కూడా తినేసి ఆరెంజ్ జ్యూస్ తాగుతాను. ఇప్పుడు మినపట్టులోకి మనం చట్నీ ఏమేసుకుందామని నేను అనుకుంటుంటే కమ్మగా పట్టిన ఆవకాయ చట్నీతో తినాలనిపించి నేను ఇలా మనం సంవత్సరానికి పట్టుకుంటాం కదా ఈ ఆవకాయ బద్దతో నేను ఈ మినపట్టు తిందామని చూసాను. చూసారు కదా ఆవకాయ పచ్చడి ఎంత టేస్టీగా ఉందో. ఈ ఆవకాయ పచ్చడితో మనం ఈ మినపట్టు టేస్ట్ చేసి చూస్తే చాలా సూపర్గా ఉంటుందండి. ఈ శనక్కాయ గుళ్ళు చట్నీలు, అల్లం చట్నీలు కూడా ఈ ఆవకాయ చట్నీ ముందు పనికిరావు. ఈ మినపట్టును ఈ ఆవకాయ చట్నీ రెండింటి కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుందండి. అందుకనే నేను ఈ మినపట్టు ఆవకాయ చట్నీతో తినేస్తున్నాను. ఆవకాయ పచ్చళ్ళు ఆవకాయ బద్ద చూస్తుంటేనే నోను నోట్లో నీళ్లు ఊరుతాయండి. చూసారు కదా, మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. చాలా టేస్ట్గా ఉంటుందండి ఆవకాయ. ఈ ఆవకాయ మినపట్టు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది కాబట్టి నేను ఈరోజు ఆవకాయ చట్నీతో మినపట్టు తినేసాను. ఇప్పుడు ఇంకా ఈ మినపట్టు తినడం అయిపోయింది కాబట్టి ఇంకా జ్యూస్ కూడా తాగేసేద్దాం కదా. వన్ గ్లాస్ ఆరెంజ్ జ్యూస్ తీసుకుంటే హెల్త్కి ఎంతో మంచిది కాబట్టి ఈ వన్ గ్లాస్ ఆరెంజ్ జ్యూస్తో మనం బ్రేక్ఫాస్ట్ ముగించామంటే అబ్బా చూసారు కదా ఎంత టేస్టీ అయినా ఆరెంజ్ జ్యూస్. మినపట్టు తిన్న తర్వాత ఈ ఆరెంజ్ జ్యూస్ తాగామంటే ఒక్క మినపట్టు తింటే చాలండి. లైట్ ఫుడ్ తీసుకుని వన్ గ్లాస్ జ్యూస్ తాగామంటే నాలాగా అందరూ స్లిమ్గా ఉంటారు. మీరు కూడా స్లిమ్ కావాలంటే నా డైట్ ఫాలో అయిపోండి.